వీళ్ళ దగ్గర ఆపమ్మ కొద్దిగా. ఏంటన్నా ఎలా ఉన్నారు?
గత పది సంవత్సరాల నుంచి తూము తీసేశారు సార్.
బాగానే ఉండండి.
ఇక్కడ ఇట్లాగే ఉంటుంది సార్.
ఆ
పది సంవత్సరాల నుంచి చేలో ఏం వేసుకోవడానికి కూడా అవకాశం లేదు సార్.
ఎప్పుడు ఎప్పుడన్నా మీ తండాకి ఎమ్మెల్యే వచ్చాడా?
ఏం రాలేదు సార్.
ఎప్పుడు లేదు సార్.
ఎప్పుడన్నా?
రాలా.
మాది రేపుడు తండ సార్, మా చేను.
ఆ ఆ ఉమ్ ఆ ఓకే.
మాకు ఇక్కడ తోర్లు ఉండేవి సార్. ఇక్కడ తోర్లు తీసేశారు సార్. రోడ్డుకి అడ్డంగా ఉన్న తోర్లు తోర్లు కూడా అలాగే పడి ఉన్నాయి సార్. ఇక్కడ అయితే అసలు నీళ్ళు ఎడబోతున్నాయి చూడండి సార్ రోడ్డు మీద నుంచి.
నేను పొద్దున్నే బయలుదేరినప్పుడు అక్కడికి వెళ్ళొద్దు, రోడ్డు బాగాదు, అసలు కారు వెళ్ళదు అన్నారు. అయినా సరే నేను బయలుదేరి వచ్చా. కారు మూడు నాలుగు సార్లు ఇరుక్కుపోయినా సరే అయినా ముందుకెళ్ళాము.
అవును సార్.
అక్కడ పాల్తీయ తండా దాకా వెళ్ళాము, అక్కడి నుంచి వచ్చాము.
మరి దీనికి ఒకసారి చూడండి సార్. ఇదివరకు మన మాధవరం సర్పంచ్ కూడా చూపించాను సార్.
ఏ పంట వేసినా మునిగిపోతుంది సార్, ఏ పంట రాట్లా.
ఇది ఏ పంట వేసుకోవడానికి కూడా అవకాశం లేదు.
అంటే ఈ పొలం ఎవరిది?
ఇది మాదే సార్.
ఆ నీళ్లు ఎందుకు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఈ నీళ్లు అన్ని పొలాల నీళ్లు ఇక్కడికి వచ్చేస్తాయి సార్.
అన్ని పొలాల నుంచి చేలుంది.
ఆ
ఇక్కడ తూములు ఉండేవి సార్, ఈ తోర్లు ఉండేవి.
ఆ
తోర్లు మొత్తం తీపిచ్చేసారు సార్. ఈ తోర్లు కూడా అలాగే ఉన్నాయి పడేసి అక్కడ పక్కన కడతాం బూడ్చేశారు సార్.
కడత కూడా పూర్తి చేశారు. మొత్తం పది సార్లు పెట్టాలి సార్ ఇలాంటి ఊర్లని.
ఇప్పుడు నీళ్ళన్నీ పోవాలంటే ఏం చేయాలి?
రాండి సార్, ఇక్కడ కాలువ ఉంది సార్. ఈ కాలువకి
కొంచెం దారి ఇవ్వమ్మా, మీరు ముందు పదండి. ఇప్పుడు చెప్పండి ఏం చేయాలి?
సార్
ఈ చేను మొత్తం మునిగిపోయింది కదా. ఆ
అసలు ఏ పంట వేసుకోవడానికి కూడా అవకాశం ఉండట్లేదు సార్. ఇక్కడ తోర్లు ఉంటే తోర్లు తీసేశారు. తోర్లు కూడా అలాగే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వాగు సార్, ఈ వాగు ఇదివరకు ఇక్కడ కాలువ ఉండేది చక్కగా.
కొంచెం దారి ఇవ్వమ్మా. ఆ
ఆ కాలువ ఊరు ఊరిపేశారు, పంటలు వెళ్ళిపోయేవాళ్ళు. ఏ పంట వేసుకోవడానికి కూడా అవకాశం లేదు సార్.
ప్రతి సంవత్సరం ఇంతేనా?
అంతే సార్.
ప్రతి సంవత్సరం ఇంతేనా?
అంతే సార్, పది సంవత్సరాల నుంచి ఉంది సార్, పది సంవత్సరాలు సార్. ఇప్పుడు ఈ చేను కోసం సార్ ముప్పై ఏళ్ళు రూపాయలు పెట్టి కంకం ఇక్కడ నుంచి అక్కడ దాకా వేయించాను సార్. అయినా వాటర్ పోవడం
ఎందుకు ఇప్పుడు ఇక్కడ ఒక పదివేలు పెడితే సమస్య పరిష్కారం అయింది కదా దారి.
పోయట్లేదు సార్, పోతుంది సార్ ఇక్కడ తోర్లు.
అవును,
ఇది కందకం బుడిపేశారు సార్.
ఇటు లేదు సార్ కందకం.
ఇక్కడ కాదు సార్, ఇక్కడ సార్, ఆ చెట్టు దగ్గర ఉంది.
ఈ కందకం లేదు సార్.
ఇక్కడ తోరేస్తే ఇది మళ్ళీ వాళ్ళ పొలంలోకి వెళ్ళిద్ది కదా.
వెళ్ళిపోతాయి సార్.
ఏం కాదు సార్, మీ మామిడి తోట కదా,
సార్ బాగు ఇక్కడ
కందకం బుడిపెట్టేశారు సార్.
వీళ్ళు వేసుకోమన్నారు సార్.
ఆ
బాగు సార్ ఇక్కడ.
అంటే మామిడి తోట కాబట్టి వెళ్ళదు సార్.
వెళ్ళలేదు సార్.
గతంలో కందకం ఉండేదండి, ఊడిపేసేసారు.
ఆ
అంటే ఈ రైతులు తీసేశారు సార్ ఈ తూము ఈడ.
అటువైపు కాలువ లేదా?
ఇక్కడే సార్, ఈ మన
ఉంది ఉందండి.
ఉంది సార్, ఇది లోతు లేకపోవడం వల్ల ఇలా సార్.
పోలీసు కాడే సార్.
లోతు తీపిచ్చాలి, బారు తీపిస్తే అక్కడ ఉంది సార్ మెయిన్.
సో ఎప్పుడన్నా ఇటువైపు అధికారులు కానీ ఎవరైనా వచ్చారా?
అసలు లేదు సార్,
అస్సలు లేదు సార్,
ఎవరు రారండి.
అసలు లేదు.
ఆ
ముప్పై వేల రూపాయలు పెట్టి నేను సొంతగా ఈ చేను కోసం ముప్పై వేల రూపాయలు పెట్టి కట్టం తోయించాను సార్.
అసలు ఎవరు కూడా రాలేదు సార్.
ఆ
అయినా చిన్న ఫలితం లేదు సార్ నాకు. నీళ్ళు పోట్ల అన్ని చేను నుంచి నీళ్ళు వచ్చే స్టోర్ ఇక్కడే ఉంటుంది.
కాంకర్ లారీ ఒకటి తీసుకొచ్చి ఇక్కడ నుంచోబెట్టి ఫోటో తీసి
ఇప్పుడు నీకు ఊహ తెలిసినాక ఇటు ఎప్పుడన్నా ఎమ్మెల్యే వచ్చాడా?
లేదు సార్, లేదు,
ఆ
ఈ రోడ్డుకి రాలేదు,
ఎప్పుడు లేదు సార్, ఎప్పుడు లేదు సార్.
తెలియదండి ఈ రోడ్డు.
ఆ ఆ
నాకు ఇరవై ఆరు సంవత్సరాలు సార్, అసలు ఎప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే వచ్చింది లేదు, పట్టించుకునేది లేదు.
ఆ
ఒకసారి దీన్ని ఉద్దేశించి మా నాన్నగారు వీళ్ళంతా మా బాబాయ్ అంతా వెళ్ళి మాధవరం సర్పంచ్ గారికి చెప్పి వచ్చాం సార్.
ఆ ఇది ఎంత పొలం?
ఇది అరవై రెండు సెంట్లు సార్.
అందరిదండి, అంటే అందరిది అన్నదమ్ములదండి, మా బాబాయ్
అరవై రెండు సెంట్లు.
మొత్తం ఎకరం సెంటు ఉంటే సార్, పైన కొద్దిగా మెరక ఉంది, దాన్ని మడి కట్టించాం సార్.
వాళ్ళది మాది.
అది కూడా నాటు మునిగిపోయింది సార్, చూసిన అలాగే ఉంటుంది మొత్తం.
సో ఇప్పుడు ఏం చేయాలి చెప్పు?
దీనికి తోరలు వేయించాలి సార్.
ఎక్కడ వేయించాలి?
మీరు ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి సార్ తోరలు, వేసిన తోరలే తీసేశారు,
ఆ
ఏడైతే సరిపోతుంది, తోటలోకి వెళ్ళిపోతుంది.
అంటే ఇక్కడ ఇక్కడ వేస్తేనే కరెక్ట్ కూడా సార్, డౌన్ కాబట్టి.
వేసిన తోరలే తీసేశారు.
అంటే ఇక్కడ వేస్తే మరి వాళ్ళ తోటలోకి వెళ్ళిద్ది కదా.
అంటే మామిడి తోట కాబట్టి వాటర్ ఉన్నా ఇబ్బంది ఉండదు అంటారు.
రేపు రేపు వాళ్ళకి ఇబ్బంది అయితే.
అవును సార్, మామిడి తోట.
అసలైతే దీనికి కందకం ఉంది సార్, కందకం
ఇది ఇది వరకు ఉండేది
ఈ కందకం
బుడిపెచ్చేసారండి.
సార్ ఇక్కడ కుంట, ఇదివరకు వాటర్ స్టోర్ చేసే కుంట ఉండేది సార్ మా తాతగారి కాలంలో.
లోతుగా తీసిపోతే అక్కడ ఉంది సార్ మెయిన్.
ఇక్కడ కందకం బుడిపేసేసారండి ఈ తోట వాళ్ళు.
అప్పుడు చక్కగా బోధి ఉండేదంట.
ఇప్పుడు ఈ తోటలోకి ఎన్ని నీళ్లు వెళ్ళినా ఇబ్బంది లేదా?
ఇబ్బంది లేదు సార్.
అలా కాదండి, ఈ ఈ కందకం ఇక్కడ నుంచి అక్కడ దాకా వేపిస్తే ఆ వాటర్ కిందకి వెళ్ళిపోతాయి.
వాళ్ళు ఒప్పుకుంటారా?
వర్షాకాలం దమ్ము చేస్తున్నారు సార్. ఇప్పుడు మామిడి తోట ఏంటంటే దమ్ము చేస్తున్నారు, వాటర్ ఉండొచ్చు.
ఆ కింద మొత్తం వరి పొలాలు సార్. ఈ మామిడి తోటలో నుంచి అటు వెళ్ళిపోతుంది, ఇబ్బంది ఏం లేదు.
మీరు కొంచెం ముందుకు వస్తే ఇక్కడ వాగు
ఇప్పుడు ఈ మామిడి తోటలో నుంచి
ఆ కింద ఆ వరి పొలాల్లోకి వెళ్ళిపోతుంది.
కనపడుతుంది సార్. ఇదిగోండి సార్ వాగు,
ఆ కింద వాగే సార్.
అదిగోండి సార్ వాగు.
ఓ పని చేద్దామా, మామిడి తోటలో వదలకుండా ఈ పక్కన కాస్త కాలువ తీసి ఆ పక్కన వరి పొలాల్లోకి వెళ్ళేటట్టు చేయొచ్చా?
సార్
ఇది వరకు ఇక్కడ ఉండేదంట సార్ చిన్న కాలువ లాంటిది, గోతి లాంటిది.
ఈ ఈ డ్రైనేజే తీస్తే
ఆ
దాని పడి వెళ్ళిపోయి ఎప్పుడు నీళ్ళు అప్పుడు వెళ్ళిపోయాయి.
ఆ
ఇప్పుడంటే స్టోర్ అయిపోతున్నాయి నీళ్ళు ఇక్కడ.
కాదు, ఇప్పుడు ఈ మామిడి తోటలోకి వెళ్ళినా ఇబ్బంది లేదు అని వాళ్ళు చెప్పారా?
మాకేం చెప్పలేదు సార్.
చెప్పారు సార్, మేము మాట్లాడాం.
ఇది పక్క చేను రైతు ఇతనే సార్, నేనే సార్
ఆ
తమరి
తీపిచ్చింది తోర్లు. ఎందుకు తీపిస్తున్నావు అంటే నాకు నీళ్ళు కిందకి అవసరం లేదు, నా పోనీ అని చెప్పి
నువ్వు రాలేదు టైం.
ఏ ఇబ్బంది ఏమి ఉండదు, మామిడి తోటలో ఎవరైనా
తీపిచ్చేసారు.
అసలైతే
పెట్టచ్చు.
మరి ఆయన పొలంలోకి వెళ్తే ఆయనకి ఇబ్బంది కదా.
కందకం
అంటే ఇదివరకు చక్కగా బోధి
వాళ్ళు వీళ్ళు రేపు రానిరండి ఎక్కువ
లేదు గోపిరాజు, ఎలాంటి
ఉంది సార్, ఆ బోధి పూడ్చేశారు.
ఇది ఎక్కడ కాదండి, మన ఇస్లా చిన్న రేపుడు తండా నుంచి వాటర్ వస్తుందండి, మా పెద్ద
ఆ.
అంటే ఇది ఏంటంటే మడికట్టు కట్టారు కదా,
పొలాల నుంచి
మడి కట్టుకు బాగుంటది.
మడికట్టు కట్టారు కాబట్టి దానికి ఉపయోగం, తోటకు ఉపయోగం.
ఏం వేసుకున్నా కూడా అవకాశం లేదు సార్ దీంట్లో పండడానికి. దాదాపు ఒక ఇరవై ఎకరాల నీళ్లు మొత్తం ఏడే వస్తుంది సార్.
మనకి ఆ చెట్టు నుంచి వస్తుందండి.
ఇప్పుడు రాత్రిపూట కూడా ఈ రోడ్డు మీద తిరుగుతారా?
ఈ తండా వాళ్ళు తిరుగుతారు సార్, మన మీకే తండా వాళ్ళు.
ఈ పొలాలు చేసిన
ఏ తండా వాళ్ళు?
మనం వచ్చిన రోడ్డుకి
ప్లాన్ కూడా
వర్షం పడితే పరిస్థితి ఏంటి?
రావండి వీళ్ళు బైక్.
వాళ్ళు బండ్ల మీద ఎక్కించుకొని పోతున్నారు సార్, పిల్లలు సైకిల్ మీద బండ్ల మీద ఎక్కించుకొని
మనం అక్కడ ఎల్ఐజీ కాలనీ దాకా వచ్చి ఎక్కిస్తారండి.
ఇప్పుడు మా కార్లే రాలేదు, బళ్ళు ఎలా తిరుగుతాయి మరి?
ఎట్ట కొట్ట.
చూస్తున్నారు కదా సార్ దారి. మీరే మీరే ఇంకా అంటే మేము ఇంకెవరికి చెప్పుకునే దిక్కు.